9 5 20 తీసుకుంటా. నీ చదువు, నీ ఉద్యోగము, దాంతోపాటు నీ పెళ్లి, చెల్లె కూడా అన్ని నేను చూసుకుంటా. నువ్వు ధైర్యంగా ఉండు, అమ్మకు ధైర్యం చెప్పు. ఇప్పుడే కష్టం వచ్చినప్పుడే మనిషి క్యారెక్టర్ ఏందో తెలుస్తుంది. మీ నాయన ఇంత పెద్ద కుటుంబం విడిచిపెట్టిపోయింది. నీకు మీరే ఇద్దరే పిల్లలంటే కుటుంబం అంటే మీరే కాదు, మేమందరం ఉన్నాం. మీకు ఆగన్ ఉన్నాడు, రాజన్ ఉన్నాడు, మొత్తం బీఆర్ఎస్ పార్టీని ఏమన్నది నేనున్నా. అర్థమైందా? బేజారు కావద్దు, ధైర్యంగా కొట్లాడాలి. జీవితంలో సమస్యలు వస్తాయి. నన్ను కూడా నిన్న 8 గంటలు కూర్చోబెట్టి నన్ను కూడా జైలు పెడతాను, కోషించి చేస్తాను. భయపడి ఆయన ఇది చేసుకుంటామే. కొట్లాడాలి, యుద్ధం చేయాలి. నాయన లెక్క మాత్రం పొరపాట్లు ఇంకోళ్ళు కావద్దు. ధైర్యం చెప్పు, అమ్మని మంచిగా చూసుకో, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, మొత్తం అన్ని చేస్తా అంటున్నాయి కదా, నాకు ఇష్టపెట్టు అమ్మ. నువ్వు అమ్మ ధైర్యంగా నువ్వు పెద్దదాన్ని, నువ్వు ధైర్యం చూసుకో. అర్థమైందా? ఏ పేరు నీ పేరు? భార్గవి. మీరు ఏం చదువుతున్నావు బిడ్డ? 7th. మంచిగా చదవాలి, ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ విడిచిపెట్టద్దు, జోరుగా చదవాలి. అన్ని నేను చూసుకుంటాను. అర్థమైందా? నాన్న ఇట్లా చేసిండు బాధపడద్దు, ఏడవద్దు. మీరు అమ్మ ధైర్యంగా ఉండాలి. వింటున్నావా? భయపడకు, వచ్చిందే వాళ్ళ కోసం కదరా నేను.
అయిందే.
అర్థమైంది, అందుకే అర్థమైంది. భయపడద్దు, ధైర్యంగా ఉండు. నేను దగ్గర ఉండి చూసుకో, పిల్లల దగ్గర ఉండి చూసుకో, కుటుంబానికి మొత్తం అండగా నేను. ఓకేనా? అన్ని ఏర్పాట్ల దగ్గరుండి ప్రోగ్రామ్ అయ్యేదాకా ఉండు. నాకు ఇలా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఇలా పెద్ద కర్మ ఉన్నారు. ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే కాబట్టి వచ్చింది. నేను మళ్ళీ ఆడికి పోవాలని పొద్దున వచ్చిన, లేకపోతే మొత్తం అయ్యేదాకా నేను ఉంటుంటే. ఆడ కూడా ఎవరు లేరు, వాళ్ళ కుటుంబం కూడా ఇట్లే మన లెక్కనే ఉండేది. వాళ్ళ కూడా ముగ్గురు పిల్లలు, వాళ్ళని చూసుకోవాలి. అందుకే పోతున్నా. అది కూడా మనమే చేస్తున్నాం పార్టీ, ఇది కూడా మొత్తం మనమే చేస్తాం. కార్యకర్త అయినా ఎమ్మెల్యే అయినా అందరూ ఎవరైనా ఒకటే. అర్థమైందా? ధైర్యం ఉంది అమ్మ. వాళ్ళ దగ్గర అందరు అండగుండూరు కుటుంబానికి. అమ్మ నువ్వు కూడా కొంచెం ఆరోగ్యం నేను చూసుకుంటా తల్లి. అందరి టైంలో ధైర్యం ఉంది. కుటుంబానికి అండగుండు, కుటుంబానికి ధైర్యం చెప్పి అండగుండు. అమ్మ భయం
రెండు జాగాలలో చీటింగ్ చేశారన్న ఈ మల్యాల నాగరాజు అనే దగ్గర
తెలుసు. వాళ్ళ ముంగట
రాని
రైట్.
జరుగు.
సల్మాన్.
జరుగు సంతోష్ జరుగు.